Welcome to Time9. ఎప్పటి నుంచో మీకు నచ్చిన సొంత కార్ డ్రైవ్ చేయాలని ఆశపడుతున్నారా? హై క్లాస్గా హైవేకి సిటీలన్నీ చక్కర్లు కొట్టాలనుకుంటున్నారా? ఫ్యామిలీతో కలిసి సరదాగా కారులో షికారు చేయాలని కోరుకుంటున్నారా? మనసు నిండా కోరికలు ఉన్నా చేతి నిండా డబ్బులు లేవని ఆలోచిస్తున్నారా? అయితే మీకు ఇప్పుడు అలాంటి ఆలోచన అస్సలు అవసరం లేదు. అతి తక్కువ డౌన్ పేమెంట్, మీకు నచ్చిన ఈఎంఐ ఆప్షన్స్తో సెకండ్ హ్యాండ్లో బేసిక్ మోడల్స్తో పాటు లగ్జరీ, ప్రీమియం, టాప్ ఎండ్ కార్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇది ఎక్కడ, ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
బేసిక్ మోడల్స్, లగ్జరీ ప్రీమియం కార్లతో పాటు ఆటోమేటిక్ టాప్ ఎండ్ కార్లు మార్కెట్ రేట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైస్ తో అందిస్తోంది Royal Car Bazaar. గత 2 సంవత్సరాలుగా నిజాయితీగా వ్యాపారం చేస్తూ సెకండ్ హ్యాండ్ కార్ల అమ్మకాల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది ఈ షోరూమ్. మధ్యతరగతి వారిని కూడా ఆకర్షించుకునే బడ్జెట్ లో బంపర్ ఆఫర్లతో ఇక్కడ కార్ల ధరలు ఉంటాయి. ఇంట్లో సొంత కారు ఉండాలని ఎప్పటినుంచో కోరికలు ఉన్నా లక్షలు పెట్టి కొనలేని వారి కోసం తక్కువ ధరకే కార్లను అందుబాటులో పెడుతోంది Royal Car Bazaar. నెల్లూరులోని పొదలకూరు రోడ్డు జెడ్పీ స్కూల్ వద్ద ఉన్న ఈ షోరూంలో అతి తక్కువ ధరలతో సెకండ్ హ్యాండ్ కార్ల సేల్ అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. పైగా అతి తక్కువ డౌన్ పేమెంట్, మనకు నచ్చే ఈఎంఐ ఆప్షన్స్ తో ఇక్కడే ఫైనాన్స్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ చేసుకుని కారు మన సొంతం చేసుకునే విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేశామని అంటున్నారు షోరూం నిర్వాహకులు. ఎంతో నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాము, అందుకే ప్రజలు నమ్మకంతో తమని ఆదరిస్తున్నారని అంటున్నారు నిర్వాహకులు. ఇక్కడ కార్ల సేల్ పై Royal Car Bazaar వ్యవస్థాపకులు నసీర్ అహ్మద్ ఏమంటారో చూద్దాం.
కార్ సేల్స్ ఏ విధంగా ఉందో ఇక్కడ Royal Car Bazaar అధినేత నసీర్ అహ్మద్ ఉన్నారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. అసలు ఇంత షార్ట్ పీరియడ్లో సెకండ్ హ్యాండ్ కార్ సేల్స్ ఇంత గొప్ప విజయం సాధించారు మీరు, అసలు మీకు ఎలా సాధ్యమైంది?
ముందుగా అండి నీతి, నిజాయితీ, విశ్వాసం అండి. గుడ్ will అనేది ఏ విధంగా కస్టమర్ల దగ్గర సంపాదించుకుంటారో అదే మీకు మొట్టమొదటి అడుగు బిజినెస్కి స్టెప్ 1. అంటే బిజినెస్ డెవలప్ అవడానికి కారణం అదే అవుద్దండి. కస్టమర్ నమ్మకాన్ని వమ్ము చేసుకున్నారనుకోండి, లైఫ్లో సక్సెస్ అనేది ఉండదండి.
అసలు మామూలుగా ఇంత పెద్ద పెద్ద కార్స్ మీరు అతి తక్కువ ధరకి ఎలా సేల్ చేస్తున్నారు? అసలు దీని ఏమైనా రహస్యం ఏమైనా ఉందా?
ఏదైనా కానీ మన దగ్గర జెన్యూన్ వెహికల్స్ ఉంటాయి, షోరూమ్ ట్రాక్స్ ఉంటాయి. ఏదైనా మన మెయిన్ థింగ్ ఏంటంటే పార్కింగ్ సేల్ ప్రిఫర్ చేస్తాము. మనం బై చేసి అయితే మనం అమ్మము. పార్కింగ్ సేల్ మెయిన్ మన ఎజెండా టార్గెట్ అండి. మంచి వెహికల్స్ ఉంటేనే మనం అమ్ముతాము. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఇతర ఇతర వెహికల్స్ కానీ మనం అమ్మడానికి లేదండి. ఎందుకంటే నేను ఒరిజినల్ వెహికల్స్ అమ్మే సక్సెస్ అయినాను. ఏమైనా ఉన్నా కానీ కస్టమర్ అమ్మి పెట్టండి నా బండి ఏమైనా ఇట్లా అయిందంటే కస్టమర్ చెప్తాను. దాని విధంగా ఆయన వాళ్ళకి ఇంట్రెస్ట్ అంటే యాక్సిడెంట్ అంటే మేజర్ అయితే మనం తీసుకోమండి. ఒక ఏదో బానెట్, డోరు, బంపర్ స్క్రాచెస్ అలాంటివి ఉంటే మనం చేస్తామండి. అది కూడా ఆయన్ని ఆ కస్టమర్ చూపించి చెప్పే చేస్తాం. ఒకటికి రెండు సార్లు మనం ఏంటంటే ఫస్ట్ సర్టిఫై చేస్తామండి వెహికల్ని. ప్రతి పార్ట్ జెన్యున్గా ఉందో లేదో చెక్ చేసుకొని అన్నీ చెక్ చేసుకున్న తర్వాత దాని తర్వాత మనం ట్రాక్ కూడా చెక్ చేస్తాం. ఆల్మోస్ట్ కొన్ని వాటికి షోరూమ్స్లో ఏంటంటే కస్టమర్ పోతే ట్రాక్ చెప్తారు, కొన్ని వాటికి మనమే చెక్ చేసేస్తాం. ఏంటంటే ట్రాక్ అనేది కూడా ఇప్పుడు చీటింగ్ అయిపోయిందండి. షోరూమ్ ట్రాక్ అనేది నమ్మబాకండి. మనం సర్టిఫై చేసుకునే వెహికల్స్ పెట్టుకుంటామండి. సర్టిఫై చేసిన తర్వాత కస్టమర్కి చెప్తాము, ఇది బండి బాగుందా లేదా అని దాని గురించి మనం చెప్తాం, ఎక్స్పీరియన్స్ ఇస్తాం.
అంటే మీ వద్ద ఏ ఏ మోడల్ కార్స్ ఉన్నాయి, అంటే ఏ ఏ కంపెనీ కార్స్ ఉన్నాయి, దాని సేల్ ఏ విధంగా ఉంటుంది?
యాక్చువల్గా ఏంటంటే ఆల్ బ్రాండ్స్ మనకి అందుబాటులో ఉంటాయండి. మన ఇండియా మార్కెట్లో చూసుకుంటే మారుతి అంటే మధ్యతరగతి ఫ్యామిలీస్కి మారుతి కొంచెం బెస్ట్ అనిపిస్తుంది అన్నమాట. అంటే బడ్జెట్లో కానీ దేంట్లో అయినా కానీ మారుతికి సంబంధించి ఉంటాయి ఎక్కువ. అదేవిధంగా మారుతి అనేది కాకుండా హోండై ఉంటాయి, సెడాన్స్ ఉంటాయి, హెచ్ బ్యాక్స్ ఉంటాయి, ఎస్యూవీ లుక్స్లో ఉంటాయి, అన్నీ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అంటే మెయిన్ థింగ్ ఏంటంటే సేఫ్టీ కూడా మనం ముఖ్యంగా చూసుకోవాలండి. సేఫ్టీ ఉన్న వెహికల్స్ నేను ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, నాన్ సేఫ్టీ కాకుండా నేను ప్రిఫర్ చేయను.
ఇప్పుడు ఇక్కడ వెహికల్ తీసుకోవడానికి వచ్చిన కస్టమర్లకు అతి తక్కువ డౌన్ పేమెంట్తో వారికి నచ్చే విధంగా ఈఎంఐ ఆప్షన్స్ పెట్టి కార్ సేల్స్ చేస్తున్నారు.
దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది? తక్కువ డౌన్ పేమెంట్ అంటే ఏదైతే మార్కెట్ అంటే గ్రిడ్ వాల్యూ ఎట్లా ఉంటుంది ఏంటంటే వెహికల్ని మార్కెట్ని బట్టి గ్రిడ్ వాల్యూ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు చూసుకొని మనకి డౌన్ పేమెంట్ ఎంత వస్తుంది, దాని సిబిల్ ట్రాక్ అన్నీ ఉంటాయన్నమాట. డౌన్ పేమెంట్ తక్కువ డౌన్ పేమెంట్లోనే ఫైల్ చేస్తారు. మనతో ఆల్మోస్ట్ ఏంటంటే బ్యాంకింగ్ వాళ్ళు కూడా మన దగ్గరే ఆల్మోస్ట్ ఉంటారు, అవైలబుల్లో ఉంటారు ఎప్పుడు. దానికి ఏ విధంగా ఇంట్రెస్ట్ తక్కువ పడుతుంది ఏందని దాని లూప్ లైన్ చూసుకొని వాళ్ళు తగ్గించి కస్టమర్కి ప్రొవైడ్ చేపిస్తాం. అంటే మనం పర్సనల్గా ఉండేటట్టుగా, అంటే కస్టమర్లే ముఖ్యం కాబట్టి 2 రూపాయలు వాళ్ళు కూడా ఏంటంటే ఫైనాన్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే కస్టమర్కి ఫేవరే చేస్తున్నారు ఆల్మోస్ట్.
అంటే ఇక్కడ కస్టమర్ కార్ తీసుకోవడానికి వచ్చి కేవలం వారు కొద్దిగా డబ్బులు పెట్టుకుని వస్తే మిగతా ప్రాసెస్ మొత్తం మీరే చేసి, డాక్యుమెంట్ మీరే రెడీ చేసి వాళ్ళకి ఫైనాన్స్ చేయించి ఇస్తారా కారు?
ఫైనాన్స్ చేపించి ఇస్తామండి, ఖచ్చితంగా ఇస్తాము. అది కూడా ఏంటంటే అబౌవ్ 15 మోడల్స్కి అయితే ఫైనాన్స్ చేపించి ఇస్తామండి.
అంటే మీరు మీ దగ్గర మామూలుగా బేస్ తక్కువ మోడల్, చిన్న మోడల్స్ కాకుండా ప్రీమియం మోడల్స్ ఏమేమి ఉన్నాయి?
ప్రీమియం మోడల్స్ అన్నీ ఉంటాయి, అవైలబుల్లో ఉంటాయండి ఆల్మోస్ట్. మన దగ్గర ఏంటంటే ప్రీమియం వెహికల్స్ ఇక్కడ పెట్టలేమండి, అంటే అది కొంచెం పార్కింగ్లోనే ఉండాలి అవి. ఎందుకంటే అవి స్క్రాచెస్ పడడం కొంచెం ఎక్స్పెన్సెస్ మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం అవి కొన్ని పార్కింగ్లో ఉన్నాయి. అవి అవసరం ఉన్న కస్టమర్ని బట్టి మనం కస్టమర్ దగ్గర నుంచి పిలిపించి చూపిస్తామండి. ఎప్పుడైనా కానీ మనం వెహికల్ మన కళ్ళతో చూసిన తర్వాతే మనం డబ్బులు కట్టాలండి. దయచేసి నేను చెప్పేది ఒకటేనండి, కొన్ని సైట్లు కూడా ఉన్నాయి, మనం చెప్పలేము, ఎక్స్పోజ్ చేయలేము అలాంటి సైట్లని. అంటే మా మార్కెట్లో ఉండే ఆన్లైన్ సంబంధించి అవి కూడా నమ్మబాకండి. ఒకడు వచ్చి మాట్లాడుకొని వెళ్తాడు, ఒకడు మాట్లాడుకొని లేసి సార్ మీ టార్గెట్ మీకు రీచ్ చేస్తాను, నేను అడ్వాన్స్ ఒక 10,000 ఇస్తాను, నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటా అని చెప్తాడు. ఒక 4 lakhs target ఉంటుంది ఒక వెహికల్ మీద. ఆ 4 lakhsకి కస్టమర్ సెల్ చేస్తారు. ఎవరు? Genuine customer. Cheater వచ్చి మధ్యలో ఏం చేస్తాడు, 4 lakhs నేను తీసుకుంటాను సార్, మీకేం ఇబ్బంది లేదు, ఒక 10,000 పెట్టుకోండి, ఒక 20,000 పెట్టుకోండి అని ఇచ్చేస్తాడు. ఇంకా ఈ సైట్ ఈ దొంగ ఏం చేస్తాడు, వేరే సైట్లలో పెట్టి ఎస్టాబ్లిష్ చేసి బిజినెస్ చేస్తాడు. వాడు ఏంటో పెడతాడు, 4 lakhs పెట్టాడు, ఆడ 2.50 2 లక్షలు ఎట్లా పెడతారు. ఆ పెట్టేసి తక్కువకి వచ్చింది అని చెప్పి బండి అంతా లైవ్లో చూస్తాడు, ఆయన పోతాడు, ఆయన ఓనర్ దగ్గర పోతాడు, బండి చూస్తాడు, అంతా పోతాడు. ఆయన ఏం చెప్తాడు, అడ్వాన్స్ తీసుకున్నాడు కదా, ఆయనతోనే మాట్లాడండి అంటాడు.
ఆయనతోనే మాట్లాడినా ఆయనతో మాట్లాడతాడు, లైన్ చేస్తాడు, డబ్బులు అకౌంట్లో వేసుకుంటాడు, ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఏందో ఆ బండి డెలివరీ మనీ ఈయన అడుగుతాడు, డబ్బులు రాకపోతే నేను ఎందుకు ఇస్తాను ఈయన అంటాడు. అంటే జరిగిన సన్నివేశాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, నేను కల్పితాలు ఏం చెప్పడంలా.
సెకండ్ హ్యాండ్ కార్ సేల్ లో అతి తక్కువ బడ్జెట్ వెహికల్స్ అయినా, లగ్జరీ టాప్ ఎండ్ కార్లైనా, మేజర్ రిపేర్స్ తో పాటు పెద్ద డ్యామేజీలు జరిగి ఉన్న వాహనాలు తమ షోరూమ్ లో సేల్ కొరకు ఉండవని, చిన్న చిన్న రిపేర్లు ఉన్నా అది సరిచేసి ప్రతి బండిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే కస్టమర్లకు కార్స్ సేల్ చేస్తామని అంటున్నారు నసీర్ అహ్మద్.
ఇక్కడ జరుగుతున్న సెకండ్ హ్యాండ్ కార్ సేల్స్ చాలా అంటే చాలా తక్కువ ధరకే లేటెస్ట్ మోడల్ కార్స్ కొనుగోలు చేసేందుకు మధ్యతరగతి కుటుంబాలను కూడా ఆహ్వానిస్తుంది రాయల్ కార్ బజార్. ఇంకెందుకు ఆలస్యం, మన నెల్లూరులోని నిప్పో బ్యాక్ సైడ్ ఉన్న రాయల్ కార్ బజార్కు మీరు కూడా వెంటనే విజిట్ చేసేయండి. మీకు కావాల్సిన మోడల్ కార్ మీ సొంతం చేసుకోండి. రాయల్ కార్ బజార్ పూర్తి అడ్రస్, వారి కాంటాక్ట్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. ఇలాంటి మరెన్నో కథనాల కోసం చూస్తూనే ఉండండి మీ Time9 Telugu digital network.